చూపిస్తున్న ఐటమ్ వచ్చేటప్పటికి మంగళగిరి చెక్స్లో అమ్మ, బ్రాడ్ చెక్స్ అంటారు.
ఓకే.
దీనికి కూడా మనం ఈ విధంగా కంచి బార్డర్తో తయారు చేపిస్తున్న శారీస్ అమ్మ.
యాహ్!
ఇవి కూడా లెహంగాస్కి శారీస్కి రెండింటికి బాగా పర్చేస్ చేస్తారు ఇక్కడ వచ్చిన వాళ్ళు.
ఓకే.
ఇది రెండింటి ఏ పర్పస్కైనా యూజ్ అవ్వచ్చు అమ్మ శారీస్.
సో, అసలు మనం ఒక శారీ అనేది శారీ లానే కాకుండా మనకి నచ్చినట్టుగా కా మనం డిజైన్ చేసుకొని అయితే వేసుకోవచ్చు. అండ్ ఇది కూడా శారీ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ గానీ, ఇందులో వచ్చేసరికి మనకి సిల్వర్తో ఇచ్చారు. అసలు చాలా అంటే చాలా బాగుంది.
దీంట్లోనే మనకి నెక్స్ట్ కలర్ ఇంకోటి వచ్చి బాటిల్ గ్రీన్ అమ్మ.
యాహ్!
దీనికి సెపరేట్గా ఫ్యాన్ బేస్ ఉన్నారు ఈ కలర్కి.
సో, ఇదే యాహ్! ఇదే మోడల్‌లో ఇదొక కలర్.
దీంట్లో కూడా మనకి ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంటుందమ్మా.
ఓకే.
అంటే
సో, ప్రతి శారీకి మనం ఇంకా చెప్పనవసరం లేదండి. ఒక్కొక్క శారీకి వచ్చేసరికి మనకి ట్వంటీ నుంచి అయితే కలర్స్ ఉంటాయన్నమాట. ట్వంటీ అంటే ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా నేర్పిస్తారు.
కలర్స్కి ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వం మేడం.
యాహ్!
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మన దగ్గర శారీకి ప్యూర్ శారీస్ అని మనం చెప్పిన శారీస్ ప్యూరే కాదండి, మనం చెప్పిన సెకండ్ క్వాలిటీ శారీస్కి కూడా కలర్ కానీ జరీ కానీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం.
సో, క్వాలిటీని కూడా అలానే మెయింటైన్ చేస్తున్నారు. ఒక శారీకి వీళ్ళు అసలు గోల్డ్‌కి ఇచ్చినంత ఇదిలో కూడా వీళ్ళు అసలు శారీస్‌ని అలా మెయింటైన్ చేస్తున్నారంటే ఇంక అర్థం చేసుకోండి అసలు.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తామండి.
యాహ్!
ఎందుకంటే మనం పర్చేస్ చేసే జరీ రీడ్ కూడా అంత క్వాలిటీ జరీ రీడ్ మనం పర్చేస్ చేసేది.